Hi hello welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీ అయినటువంటి లంచ్ బాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేనండి, సింపుల్గా చేసేటటువంటి గోంగూర రైస్. ఇలా ఫ్రెష్గా ఉన్నటువంటి గోంగూర కొంచెం తీసుకొని కడిగి కొంచెంసేపు ఆరబెట్టుకొని తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లో మనము పట్టుకొని పక్కన పెట్టాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులోనే కొంచెం నెయ్యి, అలాగే అందులోనే కొంచెం నూనెను కూడా యాడ్ చేసుకోవాలి. నూనె నెయ్యి రెండు కొంచెం కాగిన తర్వాత అందులోనే మనము పులావ్ దినుసులను యాడ్ చేసుకోండి. అందులో మీకు నచ్చినవే యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ ఈ రెండు అంటేనే ఇష్టం కాబట్టి జస్ట్ ఈ రెండే వేసాను. తర్వాత ఇవి కొంచెం కలర్ వచ్చిన తర్వాత అందులోనే బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసి మంచి కలర్ వచ్చేంత వరకు మనము వేపుకోవాలి. తర్వాత అందులోనే సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని మరొక ఐదు నిమిషాల వరకు మనము బాగా మగ్గించుకోవాలి. తర్వాత ఇందులోనే మనం ముందుగానే పేస్ట్ పట్టి పక్కన పెట్టుకున్నటువంటి గోంగూర పేస్ట్ను కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు మనము బాగా కుక్ చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత అందులోనే పసుపు అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసి మరొక టూ మినిట్స్ మనం బాగా మగ్గించుకోవాలి. తర్వాత అందులోనే మీకు బియ్యానికి సరిపడినంత ఎసరిని యాడ్ చేసుకోండి. నార్మల్ బియ్యం అయితే ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల వాటర్ వేసుకోండి. బాస్మతి బియ్యం అయితే ఒక కప్పు బియ్యానికి వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా మనము ఎసరు కాగిన తర్వాత ముందుగానే కడిగి పెట్టుకున్నటువంటి బియ్యాన్ని వేసి మీడియం ఫ్లేమ్లో మనం కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినటువంటి the best lunch box recipe gongura rice అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.